బామ్మగారు నమస్కారం.
అమ్మా, నా పేరు కొలచిని సీతాలక్ష్మి, బ్రాహ్మణుడి.
మీ పేరేంటి? ఇంత చిట్టి చిట్టి గూట్లో ఉన్నారు చిట్టి మా అమ్మగారు. ఒక్కరే ఎందుకున్నారు?
మరి ఏం చేయలేం, ఒక్కరే ఉండకపోతే.
పిల్లలు లేరా మీకు?
నలుగురు కొడుకులు చచ్చిపోయారు, నలుగురు కొడుకులు చచ్చిపోయారు, ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు.
అయ్యో రామా! ఆ!
ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు కానీ ఎవరి మట్టుకు వాళ్ళే.
ఉన్నారా? ఆ!
మరి నా దగ్గర ఏం లేవు కదా.
ఆ!
తాతగారు నేను ఉండి వాళ్ళని పదిహేను సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చేసాం.
ఆ!
అతను నేను ఇక్కడికి వచ్చాము.
హ్మ్.
తాతగారు చచ్చిపోయారు.
హ్మ్.
చచ్చిపోతే ఆ పెన్షన్ నాకు రాశారు.
హ్మ్.
అలా ఉండేవాళ్ళు,
కానీ నలుగురు కొడుకులు చనిపోయిన ఇంకా ముగ్గురు కూతుర్లు మీకు బతికే ఉన్నారు కదమ్మా!
బతికే ఉన్నారు.
కానీ అమ్మ కోసం రారా? ఏమ్మా ఎందుకని?
ఎందుకు వాళ్ళ ఇష్టం, వాళ్ళ డబ్బు బాగా వాళ్ళకు ఉన్నది, అమ్మ దగ్గర ఏమీ లేదు లేదు.
ఆ!
పది మంది మనవలు, పన్నెండు మంది ముని మనవలు, అందరు ఉండి కూడా ఇలాగా ఇలాగ కొత్తగా అయిపోయింది. ఇంకా మరి
అయ్యో తల్లి! ఎంతమంది సంతానం ఉండి కూడా నువ్వు ఇంత కష్టంలో ఎందుకున్నావమ్మా?
ఇంత దీంతో ఇలాగ ఉన్నాను. ఆఖరి దశ బాగుంటే దారి చూపించాలి. ఎవ్వళ్ళు మరి ఎవ్వరు
మనవళ్ళు కూడా ఎవరు రారా మీ దగ్గరికి?
ఎవ్వళ్ళు రారు.
ఏమ్మా మీరేమైనా తిడతారా ఏంటి వాళ్ళని?
తిడతనం కాదు, ఏం లేదు కదా నా దగ్గర.
ఆ! మీ దగ్గర ఏమి లేకపోతే వాళ్ళ దగ్గర ఉంది కదా!
మా దగ్గర ఉన్నా చిన్న మనవడు ఉన్నాడు ఇక్కడ.
ఆ!
ఆ చిన్న మనవడు మాత్రం ఒకసారికి ఒకసారి వచ్చి చూస్తూ ఉంటాడు. చెప్పకంగా నీ ఇల్లు అద్దె ఇల్లు అద్దె తీసి పెట్టాడు. అమ్మమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, ఇందులోనే ఉండు అని ఆ పిల్లలు ఇల్లు తీసి పెట్టాడు. ఆ మనవడు పెద్దవాడు. మరి
మరి నీకు బాధ అనిపించలేదు ఇంతమంది సంతానాన్ని మీరు కన్నారు?
ఏం బాధ బాధ ఏడుస్తాను.
ఆ!
ఆ భగవంతుడినే నమ్ముకున్నాను.
హ్మ్. బామ్మ మీ వయసెంత?
నా తొంభై
తొంభై ఏళ్ల వయసులో ఈవిడికి మనవళ్ళున్నారు, మనవరాళ్ళున్నారు, నలుగురు కూతుర్లు, ముగ్గురు కూతుర్లున్నారు.
ముని మనవలు ఉన్నారు.
అదే ముని మనవళ్ళు కూడా ఉన్నారు. ఇంతమంది సంతానం ఉండి కూడా ఈవిడ ఒంటరిగా ఈ చిన్న గూట్లో, చిన్న ఇంట్లో పాపం నివాసం ఉంటున్నారంటే, మరి ఇంతమంది సంతానం కన్నందుకు ఈవిడికి ఈవిడికి ఏంటి ప్రయోజనం? ఇంతమంది మనవళ్ళు సాకినందుకు ఏంటి ప్రయోజనం? ఈ వృద్ధాప్యంలో ఈవిడ ఒంటరిగా ఎందుకు ఉండాలి చెప్పండి అసలు? ఆ! ఏంటి భగవంతుడు సంకల్పం ఏంటి? ఈవిడంత సంతానం కలగడం ఏంటి? ఈవిడ ఒంటరిగా ఉండడం ఏంటి? మీ అల్లుళ్ళు ఏం చేస్తారమ్మా ఉద్యోగాలు?
పెద్దలు చచ్చిపోయాడు, చిన్నలు చచ్చిపోయాడు.
ఓకే. హ్మ్.
మూడో అల్లుడు బా బాబా కోవిల్లో పురోహితం పురోహితం చేస్తాడు.
పూజారిగా చేస్తున్నారు. ఓకే. మనవళ్ళు ఏమైనా ఉద్యోగాలు అవి చేస్తున్నారా?
అందరూ పురోహితులే. పెద్ద మనవాడు బ్యాంకు ఉద్యోగం అమ్మ, ఎనభై వేలు జీతం.
అందరూ ఆహా! ఆ!
పెద్ద కూతురు కొడుకు బ్యాంకు ఉద్యోగస్తుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా రారు. రాని దానికి మరి ఎంతకని పిలుస్తాం చెప్పండి.
మీరెళ్ళిపోవచ్చు కదా!
వాళ్ళకి అభిమానం. ఆ మా గుమ్మలో రావద్దన్నారు. మా డబ్బున్న వాళ్ళు సార్ మా గుమ్మంలో రావద్దన్నారు.
రావద్దన్నారా? ఆహా!
రావద్దంటే ఎలా వెళ్తానమ్మా?
గ్రేట్ అమ్మా. గ్రేట్ అమ్మా. మీరు తొంభై ఏళ్ల వయసులో ఇలా నిలబడి మాట్లాడడమే చాలా గ్రేట్ అసలు.
ఇది రేటు
మీ దగ్గర నేను రావడం నా అదృష్టం అనుకుంటున్నాను నేను. ఆ!
అద్దమ్మా అలా అనుకోకూడదమ్మా.
ఆ! ఆ!
ఈ
అమ్మ రేషన్ బియ్యమేనా? మీరు మళ్ళీ కొనుక్కుంటారా? మీకు సరిపోతాయా?
ఆ రేషన్ బియ్యం అమ్మ, ఇన్ని ఇన్ని బియ్యం వండుకున్నాం. మధ్యాహ్నం తింటాను, రాత్రి తింటే అరగదు.
ఆ!
తొంభై ఏళ్ళు మనిషిని కదా, పడుకుంటే అరగదు.
ఆ! అయ్యో!
రాత్రి మరేమి తిన్ను, ఏ బిస్కెట్ ఏదో తినేసి పడు.
హ్మ్. బియ్యం ఇస్తాను. రేషన్ తీసుకుంటారు కదమ్మా! నేను పాతిక కిలోల బియ్యం తెచ్చాను.
రేషన్
తీసుకుంటారు కదా! హ్మ్.
తీసుకుంటామమ్మా, బియ్యం తీసుకుంటాం
హ్మ్. పెద్ద మనవరాలు వచ్చిందనుకోండి.
అమ్మ.
ఆ!
అంతకన్నా ఆ మనవల కన్నా ఈ మనవరాలు అలా అంత మాట అన్నారు అంతే చాలు అమ్మ.
హ్మ్. బామ్మగారు మీకు ఈ చీర చీ- ఇలాంటి చీరలు ఎన్ని ఉన్నాయి?
నేతలే పెద్ద చీరలు కట్టుకోలేను.
ఎన్ని చీరలు ఉన్నాయి అంటున్నాను.
ఏవో మూడో నాలుగో వాళ్ళు అదే సరిపారు.
హ్మ్.
ఇగో ఇదో చీర, ఇదో చీర, మరో చీర ఒకటి ఉంది.
ఓహో! ఆరబెట్టిన చీర ఒకటి, ఇదో చీర ఒకటి. మూడు చీరలు ఉన్నాయి.
ఉన్నాయి.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళలేను కదా నేను, అలా కోవిడికే తప్ప.
హ్మ్.
ఆ కోవిడికి వెళ్ళడం రావడం.
అమ్మగారు రైస్ తెప్పించాను. ఇక్కడ పెట్టేస్తాను. మనకి ఇంట్లో కూర్చోడానికి ప్లేస్ లేక నిలబడి మాట్లాడేస్తున్నాం కదా!
అవునా
ఇక్కడ పెట్టేస్తాను. తర్వాత మళ్ళీ లోపల పెట్టించేస్తానే. ఇక్కడ పెట్టండి.
అలాగేనమ్మా.
బామ్మగారు ఇగోండి, దీని నిండా రేషన్ ఉంటుంది. ఇది పట్టుకోండి.
అమ్మ పట్టుకోలేను.
<laughs> అందుకని ఇక్కడ పెడతానే. <laughs> ఇందులో అన్నీ ఉంటాయమ్మా, మీకు కావాల్సిన నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి. ఏమ్మా చూసుకోండి ఒకసారి ఇలా వచ్చి చూడండి.
అమ్మా అన్నీ ఉన్నాయమ్మా.
ఉమ్. చక్కగా ఉన్నావు కదా అని అమ్మవారిలా ఉన్నారని మీరు, ఆ, అందుకని మీకు అమ్మవారిలా అమ్మవారి కట్టే చీర తెచ్చాను అన్నమాట.
అమ్మవారి లాగే అమ్మవారు
బాగుందా?
బాగుందమ్మా.
కావాలి.
అమ్మో
ఇదిగోండి చీర తీసుకోండి. ఓకే, బాగుందా?
బాగుంది.
ఖర్చుల కోసం మీకు నాలుగు వేలు ఇస్తున్నాను. సరే తీసుకోండి, ఇవి ఖర్చులకి, సరేనా? ఏం కావాలంటే అవి ఇందులో ఏమైనా లేవు అనుకోండి మీకు, అవి వెళ్ళి కొనుక్కోండి, సరేనా?
అలాగే అలాగేనమ్మా, కొనుక్కుంటాను అమ్మ, అంతకన్నా అలాగే అలాగేనా.
సంతోషం. సరేనా? నేను వెళ్ళొస్తాను తల్లి ఇంకా.
క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అమ్మా, మీరు చల్లగా ఉండాలి.
సంతోషం, సంతోషం.